హాయ్ అండి, welcome to my channel. మనము మునక్కాయలతో వెరైటీ వెరైటీ వంటలన్నీ చేస్తాం కదండి. అలానే ఈరోజు నేను పులుసు అయితే రెడీ చేస్తున్నాను. ఈ పులుసు రాగి సంగట్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, రైస్లో కంటే కూడా. సో కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా కొన్ని కందిబ్యాళ్ళు అయితే తీసుకునేసి వాటర్ వేసేసి స్టవ్ మీద అయితే పెట్టుకునేద్దామండి. ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టేద్దాము. ఈలోపు మనకి మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకునేద్దాము. ఇప్పుడు కొద్దిగా చింతపండు అయితే తీసుకునేసి బాగా కడిగేసేసి నానబెట్టి పక్కన అయితే పెట్టేద్దామండి. చింతపండు బాగా నానాలి, కొంచెం ముందే తీసి పెట్టుకునేస్తే మిక్సీలో వేస్తాం కదా, నానితే కొంచెం తొందరగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు మనకి మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈలోపు రెడీ చేసుకుందాము. తెల్లగడ్డ, శనగ గింజలు, కొత్తిమీర, ఎర్రగడ్డ, టమాటా, తర్వాత పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి అండి. ఇప్పుడైతే మనము మిక్సీలో వేసి పెట్టేద్దాము, గ్రైండ్ చేసేద్దాము. ఇలా అయింది కదా. ఇప్పుడు మనము మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు మూడు వేసి మళ్ళీ మిక్సీ పట్టేద్దామండి. ఇప్పుడు చూసారా, ఇలా కొంచెం సాఫ్ట్గా వచ్చినాక చింతపండు అయితే మనము యాడ్ చేసేద్దాము. చింతపండు వేసేసి బాగా గ్రైండ్ అయిపోయింది చూసారా, ఇలా అయిపోవాలి. ఇప్పుడు మసాలా అయితే మనం పక్కన పెట్టేద్దాము. ఈలోపు మనకి బ్యాళ్ళు అయితే ఉడికిపోయాయండి. రుద్దుకునేద్దాం బాగా సాఫ్ట్గా వచ్చేంత వరకు. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అందులో సాసవలు, ఎర్రగడ్డ, 2 ఎండుమిర్చి అండి, కరివేపాకు కొద్దిగా వేగనిద్దాము. ఇలాగ కొద్దిగా వేగిన తర్వాత మనము మునక్కాయలు అయితే వేసేద్దాము. మునక్కాయలు వేసేసి ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేద్దామండి. మునక్కాయలకి కొద్దిగా సాల్ట్ అనేది పడుతుంది, మసాలా అలానే వేస్తే మొక్కలకి పట్టదు. ఇప్పుడు కొద్దిసేపు అయితే వేగనిద్దాము. చూసారా, ఇలా బాగా వేగినాక ఇప్పుడు మనము మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేద్దాం. ఇప్పుడు వేసేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు కొద్దిగా రాళ్ళ ఉప్పు అయితే వేద్దాము మసాలాలో వేసినప్పుడు. చూసారా, ఇలా కలుపుతూనే ఉండాలి.
మీడియం మంట మీద వేసుకున్నా కూడా సరిపోతుంది. చూసారా, ఇప్పుడు కొంచెం స్మెల్ అనేది అయితే పచ్చివాసన స్మెల్ తగ్గింది. ఇలా వేగిన తర్వాత మనము ఇందాక బ్యాల్ అయితే ఉడకపెట్టేసి రుద్దాం కదండి, ఆ బ్యాల్ వాటర్ అయితే ఇప్పుడు వేసేద్దాము లాస్ట్లో. వేసేసి ఎక్కువ చిక్కగా ఉంటుంది కాబట్టి తర్వాత మళ్ళీ కావాలంటే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు మనకు కావాలి అంటే. నేనైతే యాడ్ చేస్తున్నాను వాటరు, కొన్ని యాడ్ చేసేద్దాము. అన్నీ బాగా మిక్స్ చేసేసి ఉప్పు కొద్దిగా ఎక్కువ ఉందో తక్కువ ఉందో చూసుకోండి, మళ్ళీ ఒకసారి తక్కువ ఉంటే వేసుకోండి. నాకైతే తక్కువ అనిపించింది వేస్తున్నాను. ఇప్పుడైతే ఒక విజిల్ వచ్చేంత వరకు అయితే మనము పొయ్యి మీద పెట్టేద్దామండి. ఒక విజిల్ సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో అయితే కొత్తిమీర కొద్దిగా వేసేద్దాము. చూసారా, మునక్కాయల పులుసు రెడీ అయిపోయిందండి. రాగి సంగట్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.